Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 25వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్లో 20 కేజీల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 450, 550 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 650 రూపాయలు, 750 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు నాసిక్ మార్కెట్ 750 రూపాయలు. ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు అయితే కనుక చాలా వరకు అయితే నిన్న ఈరోజు డౌన్గానే నడుస్తున్నాయి ఫ్రెండ్స్, సరుకు ఎక్కువ రావటం వల్ల. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.